So hello guys, welcome back to our channel. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనమైతే మహారాష్ట్రలో మీకైతే ఎల్లోరా కేవ్స్ అయితే చూపించిన కదా, అక్కడ నుంచి అయితే దగ్గర ఉంటుంది. ఇదైతే ఏంటిదంటే మన ఛత్రపతి శివాజీ కోట అన్నట్టు ఇది. మీకైతే ఇది ఒకటి చూపిస్తే చూడండి, అక్కడ కనబడేది స్ట్రైట్గా లేదా అది మినార్. ఛత్రపతి శివాజీ దాని మీదకి వెళ్ళి అక్కడ శత్రువులలో వస్తారు కదా, అప్పుడు వాళ్ళు వీళ్ళని చూడాలని చెప్తే అక్కడ పైకి వెళ్ళి ఆర్డర్ ఇస్తారు అన్నట్టు. అక్కడ ఒకళ్ళు ఉంటారు అన్నట్టు, ఇక వాళ్ళైతే చెప్తారు. వీడియో మస్తు క్రేజీ ఉంటుంది. అంటే ఏమేం ఆయుధాలు వాడిళ్ళు అవన్నీ అయితే చూపిస్తా మేమైతే నీకు, ఓకేనా? చలో వీడియోనైతే చూడుర్రి, వీడియో అందరికి నచ్చుతుంది. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. మేము ఇలా మస్తు చెప్తా, మధ్యలో మధ్యలో కూడా మాట్లాడతా, చూడుర్రి ఒకసారి. ఇప్పుడైతే మీకు చూపించేది అయితే భరతమాత గుడి. ఇది ఛత్రపతి శివాజీ కోటలో లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. మన బొంగ అది మినార్, మినార్ పక్కకైతే ఇది ఉంటుంది. దీని పక్కకైనా ఎక్కడైనా మొత్తం గార్డెన్ ఏరియాని అయితే మస్తు సెట్ చేసి వీళ్ళు. అంటే ఇక్కడ వర్కర్స్ ఉంటారు కదా వాళ్ళైతే. మేమైతే అక్కడికి వెళ్ళి అయితే వచ్చేసినాం. అక్కడ చూసేసి ఇది మినార్ దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నాం. మా బాబాయ్ అయితే అది ట్రై చేస్తుండు ఎక్కుదామని, ఫైనల్ అయితే ఎక్కేసిండు అనుకోండి, ఎక్కిండు ఒకటేసరికి. ఇక ఆ జుడులు అక్కడ పైనకి వెళ్ళి చూస్తే అక్కడ దూరం ఓళ్ళు ఉన్నా కానీ కనబడతారు అన్నట్టు. అక్కడ గుట్ట మీద కూడా అది కూడా ఉన్నది, మన ఏంటిది అక్కడ గుడియో అదేమో అంటున్నారు, కానీ అంత మీదకి మేము ఎక్కలేం, ఎందుకంటే అది ఒక 500 మెట్లు ఉంటాయంట, ఇక ఎక్కలేము. అందుకే అంటే ఈవినింగ్ టైంలో ఒక 6 వరకల్లా క్లోజ్ చేస్తారట అది మొత్తం. చూడు గార్డెన్ ఏరియా, ఆ గుహలు ఎక్కువ చూడుర్రి, అందులో ఆయుధాలు అన్నీ అవి పెట్టిళ్ళు, అవి జైలు అన్నట్టు. అక్కడ ఎక్కడనో ఒక గుట్ట ఉంది చూడుర్రి, ఆ గుట్ట మీదకి వెళ్ళి అంటే అక్కడికి వెళ్ళి ఎవడన్నా వస్తే ఇక్కడికి వెళ్ళి చూస్తారు అన్నట్టు వీళ్ళు సైనికులు. ఇక మస్తు అంటే మస్తు దూరం అది, ఏం లేకున్నా ఒక బగ్గ దూరం ఉంటుంది అది, ఘోరంగా దూరం. ఈ ఎండలు కొడుతున్నాయి, ఛత్తీర్లు కూడా పట్టుకొచ్చిళ్ళు వాళ్ళు వీళ్ళు, మస్తు మంది వచ్చిళ్ళు, టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు ఇది. ఇక్కడనైతే మేమైతే కూర్చున్నాం, మా వాళ్ళు అక్కడ కూర్చున్నారు చూడుర్రి. ఇక మేమైతే నేనైతే నాది తెలిసే కదా మొత్తం. ఇక మనం ఎటు పోయినా కానీ మహారాష్ట్రలో ఏమేమి చూసినా కానీ వీడియోలు అయితే పెట్టినా, అవైతే మన ఛానల్లో పోయి అయితే చూడుర్రి. కింద ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ అయితే పెడతా, అందులో పోయి అయితే చూడుర్రి. ఇగో చార్మినార్ మినార్ దగ్గరికి వెళ్ళి అయితే, చార్మినార్ అంటున్నా, ఇగో మినార్ దగ్గరికి వెళ్ళి అయితే ఇవైతే పక్క పొంటే ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, భరతమాత గుడి వెనకాల ఉంటాయి ఇవి. ఇవి మొత్తం ఏం లేకున్నా ఒక 40 ఉంటాయి కావచ్చు అన్నీ. అదేంటిది ఇట్లా మన మిసైల్ లెక్క ఉంటాయి, అవన్నీ పెట్టిళ్ళు ఇక్కడ. ఇవన్నీ చిన్న చిన్నవి చిన్న చిన్నవి పెట్టిళ్ళు. ఇంకా వేరే సైడ్ అయితే బగ్గ పెద్దవి పెట్టిళ్ళు. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి, మొత్తం ఒరిజినల్ అన్నట్టు ఇవి ఒరిజినల్. వీటిని మనం ముట్టి కూడా చూడవచ్చు.
మేమైతే దీన్ని ఒక అందులోనే ఒక 3 అవర్స్ దాకా ఉన్నాం. 3 అవర్స్ దాకా అందులోనే ఉన్నాం, అన్నీ చూసినాం అన్నట్టు. ఇక పై దాకా ఎక్కలే, మళ్ళీ ఎక్కే లోపల కిందికి మళ్ళీ క్లోజ్ చేస్తారట, జల్దీ క్లోజ్ చేస్తారని చెప్పేసి ఇక ఎక్కలే. మేమైతే ఇగో ఇవి ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎంత దూరం అయితే ఇవి చూసుకుంటూ వచ్చినామో ఇంకా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుడు అంటే మనకు అక్కడ తెలియదు కాబట్టి ఇక అక్కడ ఓళ్ళని అడిగినా చెప్తలేరు. ఎల్లోరా కేవ్స్ని అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తుళ్ళు, ఇక్కడనైతే వదిలేరు. ఇక మనమే చూసుకుంటూ పోవాలి. అక్కడ బోర్డు కూడా ఉంటుంది, అక్కడ చదవాలి. బోర్డు కూడా చూపిస్తా మీకు చూడుల్లి. అది పెద్ద పెద్ద మిసైళ్ళు ఉన్నాయి చూడుల్లి, ఒకసారి చూడుల్లి. మీకైతే ఆ బోర్డు చూపిస్తా అన్నా కదా, ఇగో ఇదైతే బగ్గ పెద్ద మిసైల్. ఇగో ఇదైతే బోర్డు. మా అందులో ఏమని ఉన్నదంటే ఆ మిసైల్ ఎట్లా ఆపరేట్ చేసుడు, అందులో లోపల ఏమేమి పెట్టుడు అని చెప్పేసి అయితే ఉన్నది. ఒక కింద మ్యాప్ కూడా ఇచ్చిళ్ళు దాన్ని చూడుల్లి ఒకసారి. ఇక నేనైతే ఆ గార్డెన్ చూడుల్లి ఎంత మంచిగా ఉందో. ఆ మినార్ మస్తు అంటే మస్తు పెద్దగా ఉంటుంది. ఆ మినార్నే కొంచెంసేపు అట్లనే చూసిన, ఇంత పెద్ద భలే కట్టిల్లు అని చెప్పేసి. ఇది మొత్తం గార్డెన్ ఏరియా. అందులో గార్డెన్లో కూడా బందే, గార్డెన్లో కోరాదు. ఇక ఇటు సైడ్ నుంచి అయితే పైకి పోవచ్చు. పైలు ఈ పిల్లవాడు ఉన్నాడు కదా, ఇలా AP వాళ్ళు అయితే కలిసిళ్ళు మనకాడ. ఇక ఆయన తోటి ఆట ఆడినా ఒకసారి చూడు అవి మాటలు అవి ఇవి. హాయ్ చెప్పు గట్టు, హాయ్ చెప్పు, హాయ్. ఫ్లాంకిసి ఫ్లాంకిస్.
ఊవ కాదు, అబ్బా.
చలో బాయ్ చేయి, బాయ్ బాయ్ బాయ్. గట్టి గట్టి బాయ్ బాయ్. మమ్మీ దగ్గరకు, మమ్మీ దగ్గరకు. ఫ్లాంకిసి ఫ్లాంకిసి ఫ్లాంకిసి.
నాకు మామ్ అయినా డాడ్ అయినా హీరో అయినా హీరోయిన్ అయినా అన్ని మా అమ్మే. I love my mom.
అయిపోయిందా?
అయిపోయింది, ఇంకేంది.
గాయస్ ఫైనల్ అయితే ఇక టైం అయితే అయిపోయింది, అందరం అయితే రిటర్న్ అయితే అయిపోయినాం. ఇక పోంగ పోంగ ఇట్లా ఇక్కడికి వెళ్ళి అయితే వచ్చేటి అయితే అవి ఇవి తీయలే కదా, వచ్చినప్పుడు తీద్దామని అయితే అనుకున్నా. ఇగో ఇవైతే అంటే ఇట్లా జైల్లో లెక్కన అవుతున్నాయి, అంటే అవి ఇవి పెట్టేటి నాకు తెలిసి అయితే అవే అనుకుంటున్నా. మీకు తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి అవేంటియో. ఇక మీకు పోంగ పోంగ కూడా మంచి మంచిగా అయితే చూపిస్తా. మా పిన్నోళ్ళు అయితే ఆడ కూర్చున్నారు, అవి చూపిస్తా పట్టులే, ఆడ కూర్చున్నారు. అది అందులో లోపల ఇప్పుడు మీకు కనబడేది అది ఉన్నది చూసిల్లా కోట లెక్క, అందులో లోపల కూడా ఎట్లుంటుంది ఏంటిది ఏం కథ అని చెప్పేసి అయితే చూపిస్తా. ఇక మా పిన్నోళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. బాయ్ చెప్పుల్లి, బాయ్, హాయ్ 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 అయితే చెప్పిల్లు అనుకోండి. ఇక మేమైతే పోతున్నాం. లోపలికి వెళ్ళి పోంగా మా దుర్గక్కనైతే నడుమన్నా వీడియో మంచిగా వస్తుందని. మస్తు అంటే మస్తు వచ్చింది వీడియో కూడా. ఇంకొకటి ఇక్కడ గదేమో ఇల్లు ఉంటుందంట, అదేమో ఇల్లు ఇక అక్కడికైతే మేమైతే పోలేము. ఇక మా దుర్గక్కనైతే రమ్మని ముంగటనైతే నడమన్నా, నడుతుంది. ఎందుకంటే వీడియో తీద్దాం అనుకున్నా, షార్ట్ వీడియో లెక్కన్నా తీద్దాం అనుకున్నా, కానీ ఇక వర్కౌట్ అయితే కాలే. టైం అవుతుంది, వెళ్ళిపోలే వెళ్ళిపోలే అన్నాకలే లాంగ్ వీడియోని అయితేనే తీసిన. ఇక మీకైతే వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. మా దుర్గక్క చూడండి, షార్ట్ వీడియో తీస్తున్నా అని చెప్పేసి అయితే అది చేస్తుంది, కానీ అయితే నేనైతే షార్ట్ వీడియోని అయితే తీస్తలే కదా. ఇక ఇది లోపల కోట, ఖాళీ ఎంట్రన్స్ ఉంటుంది. ఎంట్రన్స్ అయితే ఇట్లుంటుంది. లోపల పోయినాక ఇంతకుముందుకు మీకు చూసింది అయితే మొత్తం లోపల పోయింది, అది లోపల మొత్తం అట్లుంటుంది. ఇక మేమైతే ఫైనల్లీ ఇక్కడ ఇంకా కొన్ని కూడా ఐటెంలు ఉంటాయి. ఏంటి ఏంటి అంటే అవే మిషన్ల లెక్క అవి ఇవి ఉంటాయి. ఆ చక్రంకు ఉంటాయి అవి ఇవి. పాతకాలం డోర్ ఇది, పాతకాలం డోరు. ఇక్కడ చూడుల్లి, ఇవన్నీ పాతకాలపు అవన్నీ గివి. ఇగో ఇందులో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, అవి ఎందుకు ఏంటిది అని చెప్పేసి. అంత పర్టికులర్గానైతే తీయలే వీడియో ఇది, ఎందుకంటే వాళ్ళు తీయద్దు తీయద్దు అనుడు, మళ్ళీ అప్పుడే పోలి పోలి అనుడు అని చెప్పేసి అయితే మేమైతే తీయలేం. ఇక మీకు ఇవన్నీ చూపిస్తా చూడండి. ఇటు సైడ్ కాదు, అటు సైడ్ కూడా ఉంటాయి ఇంకా. అది అందులోకెళ్ళి అయితే అవతలకు కూడా ఉంటుంది. ఇంకా అక్కడ పోలీసు వాళ్ళు అయితే కూర్చున్నారు, వాళ్ళు పోలి పోలి అంటుళ్ళు. ఇక ఇక్కడ బోర్డు కూడా ఉన్నది, ఇవేంటి ఏం కథ అని చెప్పేసి అన్నిటికీ బోర్డు అయితే ఉన్నది, అవి దేని గురించి పెట్టిల్లు ఈడ అని చెప్పేసి. ఇది ఒక్కటైతే బగ్గ పెద్దగా ఉన్నది మిసైల్. మిసైల్ అంటారా దాన్ని ఏమంటారో మనకైతే అంతగా పర్టికులర్గా అయితే తెలియదు. ఇగో ఇది అట్లా చక్రం మీద అయితే ఇగ్గుకపోయి అయితే ఇద్దరు కావచ్చు నాకు తెలిసి అయితే. ఇక మనం పాత సినిమాలు చూస్తే మనకు అర్థమవుతుంది ఇవన్నీ ఏంటి ఏం కథ అని చెప్పేసి. ఛత్రపతి శివాజీ స్టోరీ తెలిసిన వాళ్ళు అయితే కింద కామెంట్ అయితే వేయండి, అవేంటి అవేంటి అని చెప్పేసి. ఇక మేమైతే బయటకైనాం. బయట కూడా మా వాళ్ళు ఎట్లా చేసిలో చూడాలి. ఇది బయటకు వెళ్ళి లోపలికి వచ్చే ఎంట్రీ ఇది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి బయటకు పోతున్నాం అన్నట్టు. ఆల్రెడీ సగం డోర్ అయితే వేసేసిళ్ళు, అది మొత్తం పాతకాలపు డోర్ ఉన్నట్టున్నది. ఇక అక్కడ గార్డెన్లోకి అయితే పోతుళ్ళు మా వాళ్ళు, గార్డెన్లో పోయి కూర్చుందాం అని చెప్పేసి. బయట గార్డెన్లో పోవచ్చు, లోపల కూడా పోవచ్చు కావచ్చు, నాకు తెలియదు. ఇగో ఇదైతే దాన్ని మొత్తం మ్యాపు, అది ఏమేమి ఉన్నాయి అక్కడ ఏంటి ఏంటి అని చెప్పేసి మొత్తం మ్యాపు. ఇక్కడ ఎల్లోరా కేవ్స్లో కూడా ఇట్లనే ఉంది మ్యాపు మొత్తం. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఇట్లా మ్యాప్లు అయితే పెడుతుళ్ళు, అంటే పెడతారు అట్లా, అంటే ఎటు పోయినా కానీ ఎవరు ఎటు పోయినా కానీ కనబడుతుంది అని చెప్పేసి. అక్కడ 3 బోర్డులు ఉన్నాయి. ఇంకా మీ అందరికైతే వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నా. మొత్తం వాయిస్ ఓవర్ మీదనే ఇచ్చిన వీడియో మొత్తం, ఎందుకంటే మీకు అందరికి అర్థం కావాలి కదా. ఆ చెట్టు మాత్రం మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయి ఉన్నది, మా సినిమాలో చూస్తాం చూసినావా అట్లనే అవుతున్నది. అది ఏంటిదో కింద కామెంట్ చేయాలి, కోత కొండెంగానే కింద కామెంట్ చేయాలి అది ఏంటిదో మీకు తెలిస్తే, ఓకేనా.
ఇక్కడనైతే దాన్ని అయితే వైట్ మంకీ అంటారు. ఇక మనం ఏమంటామో కింద కామెంట్ చేయాలి మీరైతే, ఓకేనా? ఇక మా వాళ్ళు అయితే మా పిన్నికైతే పువ్వుల మీదనైతే ఆశపడ్డది, పువ్వులు చూసే చూస్తుంది. ఇక ఫైనల్లీ పువ్వులు కూడా తెంపింది అనుకోవాలి. ఇక మేము బయటకైతే పోతున్నాం. వీడియో ఆల్మోస్ట్ అయితే అందరికి నచ్చింది అనుకుంటున్నా. అయిపోయింది వీడియో, ఇదే లాస్ట్ ఎండింగ్ అనుకోవాలి. ఇక మేము ఒకసారి మొత్తం అయితే ఫినిషింగ్ అయితే ఇస్తాం చూడుర్రి. అంటే బయటకు పోయి తీస్తా వీడియో, ఎట్లున్నది ఎంట్రన్స్ ఏంటిదని చెప్పేసి. ఇక్కడికి వెళ్ళి అయితే మేము ఆ చెట్టు దగ్గర నుంచి అయితే తీస్తా. ఇటు సైడ్ రైట్ సైడ్ ఉంది చూసినారా చెట్టు, ఇదే ఇగో అది అదే చెట్టు. అక్కడ గుట్ట కాడికి వెళ్ళి ఇవన్నీ కనబడతాయి, మొత్తం క్లియర్గా అయితే కనబడదు. అంటే పైకి ఎక్కితే మనకు సిటీ అని అవన్నీ కనబడతాయి అన్నట్టు. మనకైతే అవన్నీ అయితే ఇక మనకు టైం లేదు కాబట్టి ఇక తీయలే. మళ్ళీ ఇదే రోజు మేము ఇటు నిజామాబాద్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం అదే రోజు. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ట్రైన్ ఎక్కాలి. ఇక అది వీడియో తీయలే, ఎందుకంటే గాయ గాయ ఉంటుంది కాబట్టి తీయలే. వీడియో అందరికి నచ్చింది అనుకుంటారా, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. టాటా బాయ్ బాయ్. షేర్ చేయండి, మీరు షేర్ చేస్తే ఇంకా కొంతమంది. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై.